ఇంగ్లీష్ క్యాలెండర్, తెలుగు పంచాంగం రెండిటి మధ్య తేడా ఏంటో మీకు తెలుసా? English calendar date based system, days, weeks, months అన్ని fixed numbers. Telugu calendar nature based system. తిథి, వారం, నక్షత్రం, మాసం అన్ని సూర్యుడు, చంద్రుడు, భూమి మీద ఆధారపడినవే. ఇంగ్లీష్ క్యాలెండర్ ముఖ్యంగా administration అండ్ కన్వీనియన్స్ కోసం, Office timings, exams, travel, contracts, సమాజాన్ని సింక్రనైజ్ చేయడానికి ఇది perfect. కానీ ఇది human-made time. మన శరీరం, మన మనసు ఈ డేట్ నంబర్స్ తో సింక్ అవ్వవు. తెలుగు పంచాంగం హ్యూమన్ కన్వీనియన్స్ కోసం కాదు, హ్యూమన్ వెల్ బీయింగ్ కోసం. చంద్రుడి స్థితి మనసుపై ప్రభావం, ఋతువులు శరీరంపై ప్రభావం, నక్షత్రాలు కాల సూచికలు. అందుకే ఉపవాసాలు, పండుగలు, స్నానాలు, మౌనం ఇవన్నీ తిథి మరియు మాసం ఆధారంగా ఉంటాయి. మన పండుగలు డేట్ కి వస్తే ప్రతి దేశంలో వేరేలా ఉండేవి. కానీ ఈ తిథిని ఫాలో చేస్తే భూమి, చంద్రుడు, సూర్యుడు ఎక్కడ ఉన్నా సేమ్. అందుకే సనాతన పద్ధతులు యూనివర్సల్. ఇంగ్లీష్ క్యాలెండర్ సొసైటీని రన్ చేయడానికి, తెలుగు క్యాలెండర్ హ్యూమన్ సిస్టమ్ ని బ్యాలెన్స్ చేయడానికి. ఒకటి అవుట్ సైడ్ ఆర్డర్, మరొకటి ఇన్సైడ్ హార్మోనీ. మన పూర్వీకులు ఇంగ్లీష్ క్యాలెండర్ ను రిజెక్ట్ చేయలేదు, కానీ జీవితాన్ని దాని మీద ఆధారపెట్టలేదు. తేదీ మనిషి చూసేది గడియారానికి, తిథి మనం చూసేది జీవనానికి. అదే తేడా.